మీకు విషయం తెలుసా? నేను కాళ్ళతో కెమెరా ఆన్ చేసి అప్పుడు నేను అన్నం కలుపుకొని తినడానికి రెడీ అయ్యాను. అది కూడా చూస్తున్నారు కదా, పక్కన ఫోన్ పెట్టుకొని ఫోన్లో మూవీ చూస్తూ, మూవీ అంటే కుకు టీవీ, కుకు ఎఫ్ఎం ఉంది కదా, కుకు ఎఫ్ఎం, అందులో ఒక ఎపిసోడ్ వచ్చింది. అదేదో పేరు కూడా చూడలేదు. అయితే చాలా బాగుంది. ఫేస్బుక్ ఇలా తీస్తుంటే అందులో స్టోరీ వచ్చింది, చాలా బాగుంది, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉందని చూశాను. మళ్ళీ దాన్ని కుకు ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకోండి అనేసి చెప్తున్నారు. ఏదో కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది కదా స్టోరీ అని భోంచేస్తూ చూస్తున్నాను. ఏమీ లేదండి, ఒక భార్యాభర్తలకి ఇద్దరికి పెళ్ళి అవుతుంది. అయిన వెంటనే రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుంటారు. చేసుకున్న వెంటనే ఏం చేస్తారో తెలుసా? ముఖాలు కూడా చూడకుండా ఆయన ఎక్కడికో యుఎస్ లేకపోతే ఎక్కడికో అమెరికా లేదంటే ఇంగ్లాండో ఎక్కడికో వెళ్ళిపోయాడు. 6 మంత్స్ వరకు నేను రాను అని చెప్తాడు. ఓకే ఓకే అనేసి ఆమె అంటది. అయితే ఆయన ఫోన్ నెంబర్ కూడా ఈమె దగ్గర ఉండదు. క్రెడిట్ కార్డు మట్టుకు ఇస్తాడు వాడుకో అని. బట్ ఈమె అతని ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది. సడన్గా అతను 6 మంత్స్ అయిన తర్వాత వస్తారు ఆయన ఆఫీస్కి. ఈమెను చూస్తాడు. ఈమె కూడా అతను చూసిన తర్వాత ఏదో నాకు ఎక్కడో తెలిసిన ఆయనలాగా ఉన్నాడే అని ఈమె అనుకుంటుంది. సో అతనికైతే తెలుసు కదా, మగవాళ్ళు ఎప్పుడూ కఠోరుగా అనిపిస్తారు. కానీ ఆమె అయితే వాళ్ళ ఆఫీస్లో చాలామంది చెప్పారు, మన బాస్ వస్తున్నారు ఈరోజు, వాళ్ళందరూ కూడా చాలా మంచి ఆయన, కొంచెం హ్యాండ్సమ్గా ఉంటారు కానీ కోపం ఎక్కువ అని చెప్తారు. అయినా ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు అని సారా, ఆమె పేరు యా గుర్తుంది, సారా దీక్షిత్. సో ఆమె అంటది, కానీ నాకు ఎవ్వరు ఎట్లాంటి వాళ్ళైనా పర్వాలేదు, నా వర్క్ నేను చేస్తాను అనేసి సారా అంటది. అయితే ఆ మాటకి అక్కడున్న boss PA okay okay Sara come on అంటది. ఈలోపు నేను తినేసాను.